నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భక్తులకు కైంకర్యం ఎందుకు చేయాలి చూద్దాం. సహజంగా భగవంతుడి కంటే భాగవతులకు కైంకర్యం చేయాలి, భగవంతుడి కంటే భగవంతుడి దాసులు ముఖ్యం అని అంటూ ఉంటారు. ఇది మన నిత్య జీవితంలో ఎంతవరకు సాధ్యం? రోజు గుడికి వెళ్తాం, అక్కడ భగవంతుడికి నమస్కారాలు చేస్తాం, బాగానే ఉంది. అంతకు మించి భాగవతులకు కైంకర్యం చేయాలి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అని అర్థం కాదు. అసలు భాగవతులంటే ఎవరు, ఎక్కడుంటారు, వాళ్ళ కోసం ఎక్కడ వెతకాలి, వాళ్ళకి ఎలా కైంకర్యం చేయాలి అని అనేక సందేహాలు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పుడైనా భాగవతులకు కైంకర్యం చేస్తేనే భగవంతుడికి ప్రీతి కలుగుతుంది. మనం రోజు ఆయన ముందుకు పోయి నిలబడితే ఆయన సంతోషిస్తారు. కానీ ఆ సంతోషం అంత పరిపూర్ణంగా ఉండదు. కానీ భాగవతులకు కైంకర్యం చేస్తే ఆయన బాగా సంతోషిస్తారు. మద్భక్త భక్తేషు ప్రీతిరభ్యధికా భవేత్ అని భగవంతుడే చెప్పాడు. ముందు అది దేనివల్ల అని చూద్దాం, తర్వాత ఎలాగా అని తెలుసుకోవచ్చు. భగవంతుడు సృష్టికర్త, నాకు లోపల బయట ఉన్నాడు. ఆయన భగవంతుడు కాబట్టి ఆయనకు కైంకర్యం చెయ్యాలి అని అర్థం అవుతోంది. కానీ ప్రశ్న ఏమిటి? భగవంతుడిని గురించి శాస్త్రం చెప్పేటప్పుడు జితంతా స్తోత్రంలో ఏం చెప్పారు అంటే, నతే రూపం నచాకారో నాయుధాని చ నాస్పదం తదాపి పురుషాకారో భక్తానాం త్వం ప్రకాశసే భక్తానాం త్వం ప్రకాశసే. భగవంతుడా, నీ రూపం నీకోసం కాదు, నీ ఆభరణాలు నీకోసం కాదు, నీ ఆయుధాలు నీకోసం కాదు, నువ్వు ధరించినవన్నీ నీ భక్తుల కోసం అని శ్లోకంలో చెప్పబడింది. అలంకారాలు, ఆయుధాలు, ఆభరణాలు, ఉత్సవాలు, ప్రసాదాల వలన కొత్తగా ఆయన కోరికేదేమీ లేదు, కొత్తగా వచ్చేదేమీ లేదు. మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే అంతా తన భక్తుల కోసం చేస్తున్నారు. ఆయన ధరించి ఇచ్చిన వస్త్రాన్ని భక్తులు ధరిస్తారు, ఆయన స్వీకరించి ఇచ్చిన ఆహారాన్ని భక్తులు తింటారు. పది మంది యువకులు గుడికి రావాలంటే ఊరికే వస్తారా? అక్కడ ఏదైనా ఉత్సవం జరుగుతుంది అంటే అది చూడ్డానికి వస్తారు. అందుకని భగవంతుడు తాను భక్తుల కోసమే అలంకారాలు, ఆభరణాలు, వస్త్రాలు ధరిస్తాడు. ఏదైనా భక్తుల కోసం తప్ప తన కోసం ఏది ఏర్పాటు చేసుకోడు. ఈ లోకంలో కానీ వైకుంఠంలో కానీ ఏదైనా భక్తుల కోసమే. ఈ విషయంలో కూరత్తాళ్వాన్ అనే ఆచార్యులు వరదరాజ స్తవంలో పరిజన పరిబర్హ భూషణాన్యాయుధాని ప్రవర గుణగణాశ్చ జ్ఞానశక్త్యాదయస్తే పరమపదమతాండాన్యాత్మదేహస్తధాత్మా వరద సకలమేతత్ సంశ్రితార్థం చ కర్త. మీ ఆయుధాలు, మీ ఆభరణాలు, మీ ఉత్సవాలు, ప్రసాదాలు అన్నీ కూడా మీ భక్తుల కోసమే కదా అని ఈ శ్లోకంలో వివరించారు. ఏది కూడా తన కోసం కాకుండా భక్తుల కోసమే ధరిస్తాడు. ఉదాహరణకు ఒక రాజుకు మంచి రత్నం దొరికిందనుకోండి, అప్పుడు దాన్ని మంచి రాజు అయితే ఏం చేస్తాడు? వెంటనే రాణికి ఇస్తాడు. ఆమె అలంకరించుకుంటే చూసి ఆనందిస్తాడు. చాలా ఉన్నతమైన ఆభరణాన్ని తప్పకుండా రాణికే ఇస్తాడు, లేదా కొడుకు మెడలో వేసి అందం చూసి ఆనందిస్తాడు. అలాగే భగవంతుడు కూడా తనకెవరైనా మంచి భక్తులు దొరికినప్పుడు వాళ్లను తన వరకే ఉంచుకోకుండా ఇతర భక్తులందరికీ వాళ్ళ కైంకర్యం అందేట్టుగా చూస్తాడు. అంటే దీనివల్ల ఏం తెలుస్తుంది? భగవంతుడికి మాత్రమే కైంకర్యం చేస్తే మనలో ఉన్న అహంకారం ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎంతో ఉన్నతుడైన భగవంతుడికే కైంకర్యం చేస్తున్నాం అన్న అహంకారం మనలో పెరుగుతుంది. ఎందుకంటే చాలా గొప్పవాడికి మనం కైంకర్యం చేస్తున్నాం కాబట్టి లోకంలో అందరి దగ్గర మనకు గొప్ప మర్యాద మన్నన దొరుకుతాయి. కానీ అదే ఒక పేదవాడైన భాగవతుడికి కైంకర్యం చేస్తే మనకేం దొరుకుతుంది? ఏమి దొరకదు. మనం పేదవారైనా ఉన్నవారైనా భాగవతులను సమానంగా చూస్తామా అనే భగవంతుడు పరీక్ష పెడతాడు. ఆయన సంపదను భక్తులందరికీ అందేట్టి చేస్తాడు. మనం కూడా ఆయన సంపదలో భాగమే కాబట్టి, ఆయన సొత్తే కాబట్టి మనల్ని కూడా తన భక్తుల పర్యంతం తీసుకువెళ్ళాలని ఆయన అనుకుంటాడు. మనం పేదవారైనా ఉన్నవారైనా భాగవతులను సమానంగా చూస్తామా అనే భగవంతుడు పరీక్ష పెడతాడు. ఆయన సంపదను భక్తులందరికీ అందేట్టు చేస్తాడు. మనం కూడా ఆయన సంపదలో భాగమే, ఆయన సొత్తు. అందువల్ల మనం కూడా ఆయన భక్తులకు కైంకర్యం చేయాలి. ఆయన ఆభరణాలు, మాలలు, వస్త్రాలు అన్నీ ఆయన సంపద. అవన్నీ భక్తుల కోసమే అన్నప్పుడు మనం కూడా ఆయన సొత్తే కాబట్టి మనం కూడా ఆయన భక్తుల కోసమే జీవించాలి, వాళ్ళకే కైంకర్యం చేయాలి. కాబట్టి భగవంతుడికి చేసే కైంకర్యం భాగవతుడి దాకా కొనసాగాలి. భాగవత కైంకర్యం అంటే ఏమిటో ఇంకొక రోజు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.